లక్ష్మీ వంటలకు స్వాగతం. మనం ఈరోజు ఆనియన్ బజ్జీలు వేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు: ఆనియన్ 3 ఉల్లిపాయలు ఇలా చక్రాల్లా కోసుకున్నాను నేను.
You create in the
శనగపిండి కప్పు, వరిపిండి కొద్దిగా, కార్న్ఫ్లోర్ 2 స్పూన్లు, చిటికెడు పసుపు, కొద్దిగా కారం, 1 స్పూన్ సాల్ట్,
Python created.
ధనియా పౌడర్ అర టీ స్పూన్,
This series is features of Python.
వాము అర టీ స్పూన్. ఇప్పుడు ఇది కలుపుకుందాము. ఇలాగా
How does Python in Google?
mix అయ్యే వరకు. కొద్దిగా బేకింగ్ సోడా, వాటర్ వేసుకుని ఇలా కలుపుకుందాం. ఉండలు లేకుండా ఇలా కలుపుకోవాలి. చూసారు కదా, ఇంకా పలసగా కలుపుకోకూడదు, ఇలాగే ఉండాలి. ఇప్పుడు మూకుడు పెట్టుకుని ఆనియన్ బజ్జీ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కుతుంది. ఆయిల్ వేడెక్కిన తర్వాత నేను పల్లీలు వేసుకుంటున్నాను.
How can you create an
ఈ పల్లీలు ఉల్లిపాయ బజ్జీలు రెండేసి వేసుకోవడానికి వేయించేస్తున్నానండి. మనం సడన్గా పచ్చడి కూడా చేసుకోవచ్చు, అందులో పచ్చిమిర్చి వేసేసి ఉంటాయి కదా అని వేయించుతున్నాను. అన్నీ అందులో కాదు, బజ్జీల్లో కాదు, ఓన్లీ కొద్దిగా మాత్రమే. అన్నీ అందులో అనుకుంటారు మళ్ళీ మీరు.
What are tokens in Python? Tokens in Python.
పల్లీలు ఇలా వేయించుకుని ఉంచుకుంటే దేనికన్నా పనికొస్తాయండి. సడన్గా ఏదైనా మనం చేసుకున్నాం అనుకో పనికొస్తాయండి. ఇవి వేయించేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవాలి, బయట ఉంచకూడదు. ఆయిల్ వాసన వస్తుంది మళ్ళీని.
The kind of
కొద్ది కొద్దిగా తీసుకుని పచ్చడి చేసుకుంటే మనం ఇలా వేయించుకోకుండా అవసరం లేదు. ఇవి బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత తీసేసుకోవడమే. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చారండి. ఇప్పుడు వాళ్ళు స్నాక్స్ కావాలని అడిగారు.
లేదు.
ఉల్లిపాయ బజ్జీ వేద్దాం కదా అనేసి రెడీ చేస్తున్నాను. ఎలాగో ఆయిల్ పెట్టాను కదా, అందుకని ఈ పల్లీలు వేయించుతున్నాను. అంతమాటలు ఇంత నూనె పోసి వేయించలేము కదా. ఇలా వేయించినవి చాలా టేస్ట్గా ఉంటాయండి. ఉత్తిన పిల్లలు కూడా తినొచ్చు, ఆరోగ్యానికి మంచిది. ఇందులో కరివేపాకు కూడా వేద్దాం. కరివేపాకు కడిగాను కదా, చిటపట్లు అవుతుంది. ఇవి తీసేసుకుందాం. చూసారా, ఇలా వేసుకోవాలి. ఆయిల్లో వేసుకున్నాం కదా, ఇప్పుడు నేను ఇలా తిరిగేస్తున్నాను. చూడండి ఎంత అందంగా వస్తున్నాయో. మన కార్న్ఫ్లోర్ వరిపిండి వేసుకున్నాం కదా, ఇలా వస్తాయండి అందంగా, కరకరలాడుతూ ఉంటాయి. ఇప్పుడు ఇందులో ఆనియన్, వేరుశెనగ గుళ్ళు, కరివేపాకు, కారం, కొద్దిగా సాల్టు, నిమ్మకాయ పిండుకు తింటే సూపర్గా ఉంటుంది. ఏమంటారు? మీకు తెలుసుగా ఎలా చేయాలో.
మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పటికి స్నాక్స్ కావాలండి. అవి ఇంట్లో తయారు చేయడమో లేకపోతే బయట నుంచి తెచ్చుకోవడమో ఏదో ఒకటి చేస్తూ ఉంటాము. ఎక్కువగా తేవడం కన్నా వండుతాను ఎక్కువ నేను. ఇవి బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకుందాము. ఇలా ఉన్నాయి కదా కలర్, తీసేసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా వేసుకుంటే ఆయిల్ కూడా పేర్చదండి ఎక్కువగా. చూసారా ఆయిల్ పీల్చిందా? అసలు ఆయిల్ అసలు పేర్చదండి. ఇలా రెండేసి రెండేసి తీసుకోవాలి, లేకపోతే ఆయిల్ మీద పడిపోతుంది. 10 నిమిషాలు అయిపోతాయండి ఇవి. పిల్లలకు పెట్టడానికి కూడా బాగుంటాయి ఇవి, ఆరోగ్యానికి కూడా మంచిది, ఉల్లిపాయ కదా. చూసారా ఎంత అందంగా వచ్చినాయో. మళ్ళీ వేసాను చూసారా. ఇప్పుడు ఇవి బ్రౌన్ కలర్ వస్తున్నాయి కదా. ఇవి అయిపోయిన తర్వాత పచ్చిమిరకాయలు కోస్తున్నారండి పిల్లలు, అది కూడా వేస్తానండి. తీసేసుకుందాం. చూసారా ఎలా వచ్చినాయో మిరగాయలు. చూసారా, ఇవి కూరలో వేసుకునే మిరగాయలండి, బజ్జీ మిరగాయలు కాదు. ఇందులో చింతపండు మధ్యలో ఘాట్లు పెట్టేసుకుని చింతపండు గుజ్జు పెట్టుకోవాలి. ఇందులో కారం ఏమి ఉండదు, బాగుంటాయి. ఇందాకే బజార్ నుంచి తెస్తే నేను కాడలు వలిచేసాను. ఇలా బజ్జీలు వేసుకుంటామని తెలియదు కదా. కొంచెం ఇబ్బందిగా ఉందండి వేసుకోవడానికి. మా పిల్లలకి ఇలా స్నాక్స్లు అంటే చాలా ఇష్టం. ఈ మిరగాయలు ఇలా వేసుకున్నాను కదా, మళ్ళీ రెండోసారి పిండిలో కలుపుకు మళ్ళీ వేసుకోవాలండి. అంటే ఎక్కువ దళసరి రాలేదు కదా, ఆయన కొంచెం కారం ఎక్కువ ఉంటాయి కదా ఇవి, అందుకు. చూసారా, రెండోసారి వేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ పెద్ద మిరగాయలు కాదు కదా, అందుకే రెండోసారి వేసుకోవాలండి. ఇవి చాలా ఘాటు ఉంటాయి ఇవి. బజ్జీలు చూసారా, మిరగ బజ్జీలు ఇవి. ఉప్పు, కారం, ఇవి పల్లీలు, నిమ్మకాయ. ఇప్పుడు ఇందులో పెడతాను అన్నీ కూడా. చూసారా, రెడీ అయిపోయింది. కొత్తిమీర లేదు, నేను వేయలేదండి. ఇప్పుడు నిమ్మకాయ పిండుకు తింటే సూపర్గా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే మిరగా బజ్జీలు, అరటి ఉల్లిపాయ మిరగా బజ్జీలు అయిపోయినాయి. మీరు కూడా నా స్టైల్లో చేయండి, చాలా బాగుంటాయి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.